నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అరబ్ దేశాలలో కువైట్ సిటీ ఎనిమిదవ స్థానంలో నిలిచింది. వివరాలేకి వెళితే ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచంలోని అత్యుత్తమ నగరాల జాబితాను విడుదల చేసింది. కువైట్ సిటీ Gulf మరియు అరబ్ దేశాలలో ఎనిమిదవ స్థానంలో నిలవగా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల తొంభై మూడవ స్థానంలో నిలిచింది. అలాగే న్యూయార్క్ నగరం ఇరవై పాయింట్ ఐదు మిలియన్ల జనాభా కలిగి ఉంది. దాని యొక్క అసమానమైన ఆర్థిక పరిమాణం మరియు స్థిరమైన వృద్ధి కారణంగా ప్రపంచవ్యాప్తంగా అగ్రస్థానాన్ని పొందింది. ప్రపంచ నగరాల సూచిక ఐదు వర్గాల ఆధారంగా నగరాలను అంచనా వేస్తూ ఉంది. ఆర్థిక వ్యవస్థ, జీడిపి పరిమాణం, వృద్ధి మరియు ఆర్థిక వైవిధ్యంతో సహా మానవుల యొక్క మూలధనం, జీవన నాణ్యత, పర్యావరణం మరియు పాలన న్యూయార్క్ ఆర్థిక విభాగంలో అగ్రస్థానంలో ఉంది. దాని యొక్క మొత్తం టాప్ ర్యాంకింగ్స్ ను గణనీయంగా ప్రభావితం చేసింది. న్యూయార్క్ నగరం ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి అత్యుత్తమ అరబ్ నగరాల ర్యాంకింగ్లో అబుదాబి ప్రపంచవ్యాప్తంగా యాభై నాలుగవ స్థానంలో నిలవగా అరబ్ దేశాలలో అగ్రస్థానంలో నిలిచింది. అబుదాబి తర్వాత దుబాయ్, షార్జా మరియు అజ్మాన్ సంయుక్తంగా తొంభై రెండవ ప్రపంచ స్థానాన్ని పొందాయి. అరబ్ నగరాలలో రియాద్ మూడవ స్థానంలో ఉంది మరియు ప్రపంచవ్యాప్తంగా నూట పద్దెనిమిదవ స్థానంలో ఉంది. దమాము ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై తొమ్మిదవ స్థానంలో ఉంది. ఆల్ ఐన్ ప్రపంచవ్యాప్తంగా రెండు వందల పద్దెనిమిదవ స్థానంలో ఉంది. అరబ్ నగరాలలో జెద్దా ఆరవ స్థానంలో నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై ఏడవ స్థానంలో నిలిచింది. అలాగే ఆ తర్వాత మనం చూసుకుంటే కువైటు ఎనిమిదవ స్థానంలో నిలవగా అరబ్ దేశాలలో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల తొంభై మూడవ స్థానంలో నిలిచింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.